చంద్రబాబు నాయుడు గారి సత్య రాజకీయాలు కానీ అక్రమ అరెస్టులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ని కానీ టాడర్ని కానీ మీద ఎంటికని కూడా పెరగలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ రాష్ట్రంలో ఎప్పుడు ఎలక్షన్లు జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడేది లేదు మరొకసారి కూటమి గెలిచేది లేని సందర్భంగా తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రతిరోజు కూడా ఒక రాజకీయ హత్య ప్రతిరోజు ఒక అక్రమ అరెస్టుతో ఈ రాష్ట్రాన్ని ఆయన ఉప్పు పిడికిళ్లలో బిగించి ముందుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాడు ఆయన చేష్టలకు ఆయన ఆలోచన విధానానికి మూకలు జల్లినాయి ఆయనను ఈ రాష్ట్ర ప్రజలు ఇలాంటి అక్రమ అరెస్టులకు తప్పుడు కేసులకు ఇప్పటికైనా పోలీస్తో పెట్టి ఆయన ఆ రోజు ఏదైతే హామీలు ఇచ్చినారో ఆ హామీలను నెరవేర్చే విధంగా ఆయన ముందుకెళ్లాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను เสียงอันนี้เหรอ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్